అసలు ఆ రోజు జరిగిందో ఏంటో ఆ సంబంధమే లేదు, ఎల్లుండి మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నా అని చెప్పి సరోజినీరావు అన్న మాటలకి ఆనంద సంతోషంతో ఇంకా అలాగే వింటూ ఉంటుంది. మీకే అభ్యంతరం లేదు కదా అని సరోజినీరావు అనగానే, అదేంటి అభ్యంతరం, ఎంత మాట అన్నారండి, మీతో బంధుత్వం కలుపుకో అని చెప్పేసి అందుకే ఫోన్ చేశానండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంకా మీ సంకల్పంతో నేనే కాల్ చేశానులేండి, కానీ మీరే ఇలా సర్ప్రైజ్ ఇస్తారని చెప్పి నేను ఊహించలేకపోయాను, చాలా thanks అండి ఆనంద అనగానే, మీ మంచితనాన్ని మీకున్న పేరుని ఒక పాడు చేయాలనుకున్నారు, అది ఎవరి వల్ల కాదులేండి ఆనంద భైరవ్ గారు, చెప్పండి ఏంటి ఎల్లుండి మంచి ముహూర్తం ఉంది, పెళ్లి చూపులకి కానిద్దామంటారా అని సరోజినీరావు అనగానే, తప్పకుండా మీరు రా కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటాం అని ఆనంద అనగానే చాలా సంతోషం ఉంటా అని చెప్పేసి సరోజిని ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు లీలావతి చాలా కంగారు కంగారు వస్తుంది. ఆనంద ఆనందాన్ని పిలుస్తూ ఉంటుంది. ఏంటి చాలా సంబరంగా ఉన్నావు, ఏంటి శుభవార్త అని లీలావతి అడగగానే, అంటే ఎల్లుండి లారీని చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు అని ఆనంద చెప్పగానే, ఏంటి అవునా ఇలాగా ఎవరు అని చెప్పి లీలావతి అనగానే, మొన్న రావాల్సిన వాళ్ళు క్యాన్సిల్ అయింది కదా, మళ్ళీ వాళ్ళకే ఫోన్ చేశాను అక్క అని చెప్పి సరోజినీరావు గురించి ఆనందం చెప్తాడు. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి ఆ సంబంధమా, ఆనంద కాదనుకున్నారు, ఆయన మళ్ళీ కలుపుకోవాలనుకోవటం అని లీలావతి అనగానే, ఏ మన తగ్గిపడి ఉంటుందా ఏంటి అని ఆనంద అడుగుతుంది. అక్క ఆ సరోజరావు గారి స్థానంలో నువ్వున్నా నేనున్న కుటుంబ గౌరవం గురించి అలాగే ఆలోచించేవాళ్ళేమో కదా, జీవితంలో అపార్థాలు రావడం మామూలే కదక్క, కానీ తిరిగి అర్థం చేసుకోవడానికి గొప్ప వ్యక్తిత్వం కావాలి కదా. సరోజరావు గారు మన కుటుంబాన్ని అర్థం చేసుకోవడం కాదు, తన తప్పును తెలుసుకొని సంస్కారంతో సారీ కూడా చెప్పారు అని ఆనందం మాట లీలావతి షాక్ అవుతుంది. ఏంటి ఏమంటున్నావు, సరోజరావు గారు సారీ చెప్పారా అని లీలావతి అనగానే, అవును చూడు ఆడ కుటుంబం అలాగే బంధుత్వాలకి ఎంత విలువిస్తుందో ఒక ఫోన్ కాల్ తన మొత్తం అంతా అర్థమైంది కదా అక్క, ఇంకా ఏం కావాలి అక్క అని చెప్పి ఆనందానగానే, సరే మంచిది, అయినా వాళ్ళు మన గురించి అలా అనుకున్నారు కదా, అందుకే ఎందుకులే అని చెప్పి అనుకున్నాను, వాళ్ళే కదా ముందు మనకు కావాలని చెప్పి వచ్చారు కదా, తప్పు తెలుసుకున్నారు, వాళ్ళు తగ్గి మన కోసం వస్తున్నారు కదా, వాళ్ళ తప్పును వెనకడకుండా సారీ చెప్పారు కదా, అంతకంటే ఏం కావాలి, వాళ్ళు మంచి కుటుంబం అర్థం చేసుకున్నారు, అర్థం ఉందంటే మన లహరి వాళ్ళ ఇంట్లో వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా అని లీలావతి మాటలకి ఆనంద అవును అని చెప్పి తలవుతుంది. అంటే మన ఇంట తొందరలోనే పెళ్లి బాజా మోగుతుందనమాట అని లీలావతి చాలా సంతోషం చెప్తాడు. అయితే వెంటనే అందరూ చెప్పేసి ఆనంద అని లీలావతి అనగానే సరే అని చెప్పి ఆనందంగా లోపలికి వెళ్ళి అందరూ చెప్పడం సిద్ధమవుతుంది. అదేంటి దర్శన్, ఇదేంటి గదంతా అలాగుంది, తెచ్చిన పూలు అలాగున్నాయి ఏంటి అని సమీర టెన్షన్ పడుతూ ఆడుతుంది. అదేంటి తెచ్చిన పూలతో డెకరేట్ చేయమని చెప్పాను కదా అని దర్శనంగానే, మీరు భార్యగా మీరేం చెప్తే చేస్తా, కానీ వేరొక అమ్మాయితో శోభనం చేసుకుంటా గది డెకరేట్ చేయమంటే అది ఎంత నీచం అండి అని, ఆ పని నేను చేస్తానని చెప్పి మీరు ఎలాగ అనుకుంటున్నా అని చెప్పి శరణంగానే, ఓ చా అవునా, అంటే నీ దృష్టిలో ఇదే నీచమైన పని అంటే నా మనసుకి నీతో కాపురం ప్రోగ్రాం ఉంటే ఇంతంత నీచంగా ఉండాలని అని దర్శన్ అనగానే, నేను మీ భార్యని, మీరు నా మెడలో తాళి కట్టారు సరేనే అనగానే, కట్టిన ప్రతి తాడు తాళేం అయిపోదు, నా మనసులో లేవు అని చెప్పి దర్శన్ గారు ఏంటి డిస్కషన్ విడిగా చేయకపోతే ఈ సెలబ్రేషన్ అయిపోతుందా ఏంటి? దర్శన్ చూడు, ఈ రాత్రి మనకి మత్తులు గమ్మత్తు పనిచేయడానికి ఈ మల్లె గులాబీలు ఎంత ఎదురు చూస్తున్నాయి కదా. దర్శన్ పూలు వాడిపోకముందే వాటి సువాసన అనుభవించాలి కదా అని సమీర మాటలకు సరే చాలా కోపం వస్తుంది. తనతో మాట్లాడుతూ మూడు పాడు చేసుకోకుండా మనమే డెకరేషన్ చేసుకుందాం అని చెప్పి సమీరంగానే కరెక్ట్ కదా, ఎందుకు అసలు రొమాంటిక్ మూడ్ని ఎందుకు పాడు చేసుకుంటున్నాను నేను అని దర్శన్ అంటూ ఇంకా మల్లెపూలు అలాగే గులాబీ పూలు అన్నీ చూస్తూ ఉంటాడు. తనే స్వయంగా వెళ్ళి ఇంకా గులాబీ పూలు పట్టుకొని ఇంకా వాసన చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత తనే ఇంకా దగ్గరుండి సమీర సాయంతో తన బెడ్రూమ్ అంతా అలంకరించుకుంటూ ఉంటాడు. సరే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. నేను మగాడికి అని చెప్పి సర్టిఫికేట్ రాసి మరి లెటర్ రాసి వెళ్ళావు కదా, రేపు తెల్లారి సమీర చెప్తుంది రిజల్ట్ ఏంటి, నువ్వేమి బాధపడకు, నువ్వు ఎంజాయ్ చేయి అని దర్శనం కానీ అసలు ఇంత దారుణంగా మీరు ఎలా మాట్లాడుతున్నారండి? పెళ్లి చేసుకొని మీ జీవితంలో మరో వచ్చే కూర కాపులు నిప్పులు పోయడానికి సిద్ధపడి వచ్చిందంటే ఈ సమీర్ గురించి ఒకసారి అర్థం చేసుకోండి, తన కరెక్ట్ కాదండి అని శరణ్య అంటుంది. ఏ సమీర మర్యాదగా మా జీవితంలో వెళ్ళిపో, పో ఇక్కడ నుండి అని చెప్పి శరణంగానే ఏ ఎవరు నువ్వు, అసలు హనీమూన్ ట్రిప్పే మా కోసం, నువ్వు మాతో వచ్చిన దేనికి పనికిరాని ఎక్స్ట్రా లగేజ్ మాత్రమే, ఇక్కడ ఉండాల్సిన తను వెళ్ళాల్సిన నువ్వు, అర్థమవుతుందని దర్శన్ అనగానే ఇగో మీరు మరీ బలి తెగించి అసలు నాతో జరగాల్సింది ఇక్కడ ఈ అమ్మాయితో జరుపుకోవడం అసలు ఏం బాగాలేదు, అతగా తెలిస్తే మిమ్మల్ని క్షమించరు అని సడన్గా చా అవునా ఏంటి ఏంటి అంత తెలియకుండా వచ్చా అనుకుంటున్నావా, తెగించా అన్నిటి తెగించే వచ్చాను నేను అని దర్శన్ అన్న మాటలకి సడన్గా కోపం వస్తుంది. సరే అమ్మ తెలిసిందంటే క్షమించదంటున్నారు కదా, ఏ అమ్మ చెప్పేస్తావా ఏంటి, నీకు అంత సైన్ లేదు శరణ్య అని దర్శన్ కానీ అవునా అత్తయ్య గారు మీ గురించి చెప్పలేను, మీరేం చేసినా పిజ్జాలో చూసి పడుంటా అనుకుంటున్నావా, మీ ఇష్టం రెచ్చిపోతున్నారు కదా, ఎందుకులే అత్తయ్య గారి ముందు మీరు క్యారెక్టర్ లేని వ్యక్తిలాగా చూపుడు ఎందుకని చెప్పి తలదించుకునే పరిస్థితి తేకూడదని చెప్పేసి చాలా ఓపికతో ఉంటున్నాను అని సరదాగానే అంటే ఏంటి ఇప్పుడు దాకా నువ్వు జాలి చూపించి వచ్చావని దర్శనంగానే అవునండి ఇదిగో మోడర్న్ ప్రేమతో జాలి చూపించి వచ్చాను కదా, కానీ ఇప్పుడు జాలి కాదు ఏంటి సీన్ లేదని చెప్పి అన్నారు కదా, సీన్ ఉంటే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను అని చెప్పి సరణే అంటుంది. ఇంకా ఆవేశంగా ఫోన్ తీసుకొని అత్తయ్య గారికి కాల్ చేస్తానని సరణంగానే ఏ ఏ ఇదేంటి రివర్స్లో నాకు ఇదేంటి ఇలా చేస్తుంది అని చెప్పి అయ్యో అని దర్శన్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా సరణ్ ఇంకా ఆనంద కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ భయపడుతూ ఉంటాడు. ఈలోగా దర్శన్కి ఆనంద కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ చూసి అమ్మే కాల్ చేస్తుంది చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇదిగో ఈలోగా అత్తయ్య కాల్ చేస్తున్నారు కదా మీ బాగోతం చెప్తా అని చెప్పి సరణ్య అంటూ ఇంకా ఫోన్ లాక్కూడదు. ఏ ఏ అని చెప్పి దర్శన్ అంటూ సమీరని దాక్కో అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోగా సమీర దాక్కూడదు. ఇంకా ఆనంద వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా శరణ్ ఇంకా కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ భయపడుతూ ఉంటాడు. ఇంకా ఆనంద ఫోన్ లిఫ్ట్ చేసి శరణ్య ఎలాగున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేనే మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను అని శరణ్య అవును అలాగా శుభవార్తలు సర్ప్రైజ్ చెప్పే ముందు ఇలాగే తెలియకుండానే ఏదో ఒక ఎమోషన్ ప్లాన్ చేస్తుందేమో అన్నట్టు ఆనంద అంటుంది. అప్పుడు అనన్య అటువైపు వెళ్ళి అన్ని వింటుంటుంది. ఏమోనండి నేను మాత్రం చాలా ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పి మీకు కాల్ చేస్తాను అని చెప్పి సరే కానీ అవునా గ్రేట్, ఏంటి నేను నీతో మంచి శుభవార్త చెప్పడాకే కాల్ చేశాను శరణ్య నేను మీ విషయంలో ఎంత సంతోషంగా ఉన్నానో మాటలో చెప్పలేనమ్మా అని ఆనంద్ అన్న మాటలు దర్శన్కి సరణకి ఏం అర్థం కాదు. అత్తయ్య గారు అని చెప్పి సరణంగానే అవునమ్మా నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఏది ఒకసారి దర్శన్ కూడా చూపించు అని చెప్పి ఆనంద్ అడగగానే ఇంక సరణ్ ఇంకా బాగా చూస్తుంది. ఇంకా దర్శన్ చూపిస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పి దర్శన్ మాట్లాడుతూ ఉంటాడు. చెల్లికి రేపు పెళ్లి చూపులు నానా అని చెప్పి ఆనంద్ చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మొన్న లాస్ట్ టైం నీ విషయంలో అనుకోకుండా పొరపాటు పడ్డారు కదా, క్యాన్సిల్ అయిన ఆ సరోజారావు గారి సంబంధమే చెల్లికి వచ్చింది అని చెప్పి మళ్ళీ కుదిరింది, వాళ్ళు పెళ్ళి వస్తారంట అని చెప్పి ఆనందం చెప్తాడు. అవును అని చెప్పి దర్శనం కానీ రేపు మీరు ఇక్కడ ఉండాలి, కానీ మీరు అక్కడ ఉన్నారు కదా, మీ హ్యాపీ ట్రిప్ని కూడా డిస్టర్బ్ చేసి రమ్మనలేను కదా, అందుకే మీ ప్రశాంత్ హనీమూన్ ముగించుకొని రండి సరేనా అని చెప్పి ఆనందంగా సరే చెప్పి దర్శనం అంటూ ఉంటాడు. సరేనే అని చెప్పి ఏంటి సైలెంట్గా ఉన్నావు అని ఆనందం అడుగుతుంది. హ్యాపీగా ఉన్నావు అని చెప్పి డౌట్గా అడుగుతూ ఉంటుంది. ఇంకా సరేనా ఏం మాడదు ఆ అత్తయ్య గారు అని చెప్పి సరేనా అంటూ ఉంటుంది. లేదు ఏంటి నీలో సంతోషం మిస్ అవుతుంది అనిపిస్తుంది ఏంటి ఏమైంది అని చెప్పి ఆనందం అడుగుతుంది. సరే ఇబ్బంది పడుతుంది. దర్శనం భయపడుతూ ఉంటాడు. అంటే అత్తయ్య గారు అని చెప్పి సరేనే అనిపోతుంది. విషయం ఏంటంటే రేపు లారీ పెళ్లి చూపులు అంటున్నారు కదా, మేము ఉండట్లేదని చెప్పేసి అని సరళంగానే ఓ అదా అని చెప్పి ఆనందం అంటూ ఉంటుంది. పర్లేదులే అమ్మ అనుకోకుండా కుదిరింది కదా ఏమవుదులే అని చెప్పి ఇంకా ఆనందం అంటూ ఉంటుంది. మీరు మనసులో పెట్టుకోకండి, ట్రిప్ని ఎంజాయ్ చేయండి అని చెప్పి ఆనందంగా సరే చెప్పి సరణ్ అంటుంటుంది. అవును సరే ఒక విషయం చెప్పు, నీకు ఏ ఇబ్బంది లేదు కదా అని చెప్పి ఆనందం డౌట్ కొడుతుంది. సరే పదే పదే టెన్షన్ పడుతుంది. దర్శనం చూస్తూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య గారు హ్యాపీగా ఉన్నాను ఇదిగో ఉండి అని చెప్పి ఇంక సరే మొత్తం అంతా శోభనం గదిలో అలంకరణ చేశారు చూడండి అని చెప్పి తన బెడ్రూమ్ అంతా ఇంకా చూపిస్తూ ఉంటుంది. అది చూసి ఆనందం చాలా సంతోషపడుతూ ఉంటుంది. గది డెకరేషన్ చాలా బాగుంది అని చెప్పి ఆనంద్ అనగానే వీళ్ళ ప్రమోషన్ ఏంటి అక్కడ వాళ్ళ ప్రమోషన్ ఏంటి నాకేం అర్థం కావని చెప్పి అంటా ఏంటి నాకు అర్థం కావట్లా అని చెప్పి అని అనుకుంటుంది. సరేనా ఇదిగో గది అలంకరించి తీరు చూస్తుంటే మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నాకు అర్థమవుతుంది. నేను కోరుకుంది కూడా ఇదే, నా మనసుకు చాలా రిలాక్స్గా ఉందమ్మా ఉంటా అని చెప్పి ఆనంద ఫోన్ పెట్టేస్తుంది. ఈలోగా దర్శన్కి ఫోన్ గబుకుని లాక్కుంటూ ఉంటాడు. చాలా కోపం చూస్తూ ఉంటాడు. ఇంకా సమీర్ ఇంకా మెల్లింగా బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా అనన్య పక్కకి వెళ్ళిపోతుంది. ఏమండి దర్శన్ మునుపట్లా లేడు, సరే అర్థం చేసుకొని దర్శనంలో చాలా మార్పు వచ్చింది కదా, ఈరోజు మొదటి రాత్రి వాళ్ళ గది ఎంత బాగా అలంకరించుకున్నారో అని చెప్పి ఆనందం గొప్పగా చెప్తుంటుంది. ఇదిగో చూడలే ఇంకా మనకి ఏ దిగులు లేదనమాట అని చెప్పి రాజేశ్వరం అనగానే ఇంకా అవునని చెప్పి ఆనందం సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి మొదటి రాత్రి గురించి అత్తయ్య గారు చెప్పేస్తా పొడిచేస్తా రేంజ్లో మాట్లాడే ఏం మాటలు చెప్పి దర్శన్ అనగానే అత్తయ్య గారు ఉన్న సంతోషాన్ని పాడు చేయలేను అని చెప్పి సడన్గానే మా సంతోషం పాడు చేయకు, మేము అసలు ఇగో నీ వల్ల మాకు ఒరిగేది లేదు కానీ నువ్వు బయటికి పోని చెప్పి దర్శనంగా నేను వెళ్ళను అని చెప్పి సడన్గా అరుస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళు అని చెప్పి దర్శనంగానే నువ్వు చేసేది పాపం అని చెప్పి సడన్గానే మేం కాదు చేసే నువ్వు చేసే పాపం అని చెప్పి దర్శన్కి ఆవేశం సరళ చేపట్టుకొని బయటకు గెంటేయడం సిద్ధమవుతూ ఉంటాడు. ఏమండి ఆగండి ఆగండి అని చెప్పి సడన్ సరే వినిపించుకోకుండా దర్శనంగా గది బయట నుండి తోసేస్తాడు. ఇంకొకసారిగా తన ఇంకా బ్యాలెన్స్ తప్ప కింద పడుతుంది, ఇంకా ఏడుస్తూ ఉంటుంది. దర్శనం ఇంకా చాలా ఆవేశంగా సడన్ చూసి ఇంకా డోర్ లాక్ చేస్తాడు. సడన్ లేచి ఇంకా అదే పని డోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా సమీర్ దర్శనం క్లోజ్ అవుతూ ఉంటుంది. ఇంకా దర్శనం కూడా సమీర్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. బయట ఉండి ఇంకా సరే అదే మనం ఏడుస్తుంటది. ఇంకా లారీ కళ్ళ నీళ్ళు పెట్టుకూడదు, ఏడుస్తూ పదే పదే మహేష్ అన్న మాటలు గుర్తెచ్చుకూడదు. ఇదిగో నువ్వు వచ్చి నా కోరిక తీర్చిపోతే మోనాలిసా రేంజ్లో నీ ఫోటోలన్నీ వైరల్ చేస్తాను, అలాగే మీ ఇంట్లో పరువు తీస్తా అని చెప్పి మహేష్ అన్న మాటలు గుర్తెచ్చుకుని ఏడుస్తుంటది. అప్పుడు ఇంకా ఆనందంగా వచ్చి ఇంకా లారీని చూస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి ఇంకా చూడు ఏమైంది లారీ అని అడుగుతూ ఉంటుంది. లారీ కళ్ళ నీళ్ళు చూసుకుని ఏం మాట మౌనం కొడుతుంది. ఏంటమ్మా బాధపడుతున్నావా? మేము అన్న మాటలకి నీ మనసుకి అంత బాధ అనిపిస్తే రేపు నీ గురించి వినుకోని మాటలు వినాల్సి వస్తే అప్పుడు మా పరిస్థితి ఏమవుతుందో చెప్పు అని చెప్పి మేము కన్నవాళ్ళం అమ్మ, నువ్వు దారి తప్పుతున్నా నీ భుజమే చేసి ఎంజాయ్ చేయని చెప్పి ఎంకరేజ్ చేయలేం కదా, అందుకే కదా కంట్రోల్ చేసి ఏ పేరెంట్స్ పిల్లలకి నచ్చరు. అమ్మ లహరి నేనేం చెప్తున్నా, ఎందుకు కన్విన్స్ చేస్తున్నానో అర్థం చేసుకో అమ్మా. ఇదిగో నువ్వు మా కన్న కూతురువి, ఇదిగో నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అని నీకు తెలీదు, నేను ఎలా పెంచానో నాకు తెలుసమ్మా. ఇదిగో కాకపోతే ఎందుకో ఎప్పుడు చూడని మార్పు నీలో ఈ మధ్యకాలంలో చూస్తున్నా అని చెప్పి ఆనంద కళ్ళ నీళ్ళు పెట్టుకుని లారీని అడుగుతూ ఉంటుంది. కానీ లారీ ఏ మాట మౌనంగా వింటూ ఉంటుంది. ఇలాగ ఎప్పుడు లేవమ్మా, ఎప్పుడు లేవు కానీ ఆనందం కూడా ఏడుస్తూ నచ్చ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అసలు నీకు ఏమైందమ్మా చెప్పు అమ్మా అని చెప్పి ఆనంద అడుగుతుంది. అప్పుడే వచ్చి అనన్య అంతా వచ్చి వింటూ ఉంటుంది. చూడమ్మా నువ్వు అడిగాను రెండు లక్షలే కాదు, ఇంకా చాలా డబ్బు కూడా ఇవ్వగలను, అది నీకు తెలుసు, కానీ ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్పు అని చెప్పి ఆనందం అడుగుతుంది. ఇంకా లారీ భయపడుతుంది. ఆ డబ్బులతో పడిన అవసరం సామాన్యత అవుతే ఏమీ కాదని నాకు అర్థమవుతుంది, లేదనుకో దర్జాగా వచ్చి అమ్మ నాకు పని ఉంది చూడమ్మా అని చెప్పి వచ్చి నన్ను అడిగేదాన్ని కదా, లేదా ఒప్పించేదాన్ని. రెండు లక్షల విషయంలో ఎందుకు అడగకుండా ఏం చేసావు, అసలు ఏదో తప్పు జరుగుతున్నట్టు టెన్షన్ ఇలా అడుగుతున్నాను, అసలు ఏంటమ్మా చెప్పు అమ్మా అని చెప్పి ఆనందం అడుగుతుంది. కానీ లారీ మాత్రం ఏం మాట్లాడదు, ఇంకా భయపడుతుంటుంది. పక్క నుండి అనన్య అంతా వింటూ ఉంటుంది.